Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మనం రోజు నిద్ర లేస్తానే కాఫీ, టీ అవి తాగుతుంటాం కదా. పాలు తాగితే ఎంత మంచిది అనుకున్నారు? పాలల్లో కాల్షియం పుష్కలంగా లభిస్తుంది. ఇది మనకి దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా విముక్తి కలిగిస్తుంది. పాలలో లభించే పోషకాలు పిల్లల పెరుగుదలకు, పిల్లలకు రోజు ఒక గ్లాస్ పాలు ఇస్తే కూడా చాలా మంచిదండి. పెరుగుదలకు కీలక పాత్ర పోషిస్తుంది. పాలల్లో ఉండే అద్భుతమైన గుణాలు ఎముకల బలహీనతను తగ్గించేందుకు ఎంతో సహాయపడుతుంది. అలాగే అలాగే మనం ఈ పాలల్లో ఉండే కొన్ని అద్భుతమైన పోషకాలు దంతాలు దృఢత్వాన్ని పెంచేందుకు సహాయపడతాయి. బోలు ఎముకలు వ్యాధితో బాధపడుతున్న వారు తప్పకుండా పాలను తాగాల్సి ఉంటుంది. ఇందులో లభించే కాల్షియము ఈ సమస్య ఈ సమస్య నుంచి విముక్తి కలిగిస్తుంది. వ్యాయామం చేసేవాళ్ళు ప్రతిరోజు పాలు తాగటము కంటే అద్భుతంగా తయారవుతాయి. నరాలు సమస్య కూడా దూరం అవుతాయి ఉంటాయి. శరీర బరువును కూడా తగ్గిస్తుంది. వ్యాయామం చేసి ఇంటికి వస్తున్న వాళ్ళు రోజు ఒక గ్లాస్ తాగితే చాలా మంచిదండి. నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.